నాకు ఇలా సోప్ మచ్చలు వచ్చాయని వీడియో పెట్టాక చాలా క్వశ్చన్స్ వచ్చాయి. ఫస్ట్ మీకు ఒక క్లారిటీ ఇస్తున్నా. ఈ మచ్చలు నాకు సడన్ గా ఇవాళ వచ్చినవి కాదు, ఆ చిన్నప్పటి నుండి వస్తూ పోతూ ఉండేవి. ఎప్పుడూ సీరియస్ తీసుకోలేదు అండ్ డాక్టర్ దగ్గర కూడా వెళ్ళలేదు. ఈసారి చాలా సివియర్ గా అయిపోయిందని డాక్టర్ దగ్గరికి వెళ్ళాను.
మీరు అనుకున్నట్టు డాక్టర్ ఏమి నాకు ఒక మ్యాజికల్ క్రీమ్ ఇవ్వలేదు వన్ నైట్ లో తగ్గిపోయేలా. నా జీవితంలో ఇప్పటి వరకు సన్ స్క్రీన్ వాడలేదు. బేసికల్లీ నాది సెన్సిటివ్ స్కిన్, బాగా సన్ కి ఎక్స్పోజర్ అవడం వల్ల ఇంతలా స్ప్రెడ్ అయింది. డాక్టర్ నాకు మల్టీ విటమిన్ టాబ్లెట్స్ అండ్ ఒక సన్ స్క్రీన్ ఇచ్చారు. Daily at least two times sunscreen apply చేసుకోవాలి. ఇంట్లో ఉన్నా కూడా సరే బాడీ హైడ్రేటెడ్ గా ఉంచుకోవాలి. జస్ట్ ఇంతే చెప్పారు నాకు. Daily twice sun screen apply చేసుకునేదాన్ని. వన్ మంత్ ఎక్కువ బయటకు వెళ్ళలేదు. వెళ్ళినా సరే సన్ స్క్రీన్ ప్లస్ స్కార్ఫ్ అయితే వేసుకునేదాన్ని. ఆల్టర్నేట్ డేస్ లో exercise, carrot, beetroot and cucumber juice చేసుకొని తాగేదాన్ని. నైట్ క్రీమ్ అప్లై చేసుకునే ముందు క్యారెట్ పల్ప్ తో చేసిన ఐస్ క్యూబ్ అయితే ఫేస్ కి రబ్ చేసుకొని నెక్స్ట్ నైట్ క్రీమ్ అప్లై చేసుకునేదాన్ని.
అప్పుడప్పుడు చిన్న చిన్ని హోమ్ రెమెడీస్ కూడా ఫాలో అయ్యాను అంతే. ఇప్పటికి కూడా అప్పుడప్పుడు నాకు ఒకటి రెండు మచ్చలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి.